రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటి వద్దకే నాణ్యమైన బియ్యం, నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె. నారాయణస్వామి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డెప్ప చిత్తూరు జిల్లాకు కేటాయించిన ఏడు వందల ఇరవై నాలుగు మినీ ట్రక్కులు, మొబైల్ వాహనాలు ను జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లి శాసన సభ్యులు ద్వారకానాథ్ రెడ్డి, పూతలపట్టు శాసన సభ్యులు ఎం ఎస్ బాబు, జిల్లా collector Narayana Bharat Gupta, joint collector revenue Shri Markandeyulu, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ మనకు లాంచ్ చేయబడుతున్నాయి. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల బండ్లను మన రాష్ట్ర వ్యాప్తంగా వేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన చిత్తూరు జిల్లాలో ఏడు వందల ఇరవై నాలుగు బండ్లు వేయడం జరుగుతుంది. ఈ ఏడు వందల ఇరవై నాలుగు బండ్లలో కూడా మనకు కార్పొరేషన్ల వారీగా అంటే S C corporation, B C corporation, S T corporation, ఈబీసీలు, minority welfare corporation అంటే క్రిస్టియన్ మైనారిటీస్, ముస్లిం మైనారిటీస్, వీళ్ళందరికీ కూడా మనము ఒక స్పష్టమైన రేషియో వేసుకొని వారందరికి కూడా మనము ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ని అందజేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరందరూ కూడా ఎంత బ్యాంకులో జమ చేశారు, దాదాపు యాభై ఎనిమిది వేల మూడు వందల దాకా మీరు జమ చేయడం జరిగిందనమాట. మిగిలిన కాంపోనెంట్లో ముప్పై శాతం దాకా అంటే దాదాపు రెండు లక్షల యాభై వేల దాకా మీకు మళ్ళీ లోన్ కాంపోనెంట్ ఉంటుంది. ఈ లోన్ కాంపోనెంట్ కాకుండా మిగిలిన ఏదైతే అరవై శాతం ఉందో అది పూర్తిగా ప్రభుత్వమే సబ్సిడీ ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఇచ్చాల్సిన మొత్తం కేవలం ముప్పై శాతం మాత్రమే. అది కూడా సులభ వాయిదా పద్ధతుల్లో మీకు బ్యాంక్ ఆఫ్ బరోడా వారు ఆల్రెడీ లోన్ అకౌంట్ క్రియేట్ చేయడం జరిగింది. దాని ద్వారా మీరు పేమెంట్ చేస్తూ ఉంటే సరిపోతుంది.
ముఖ్యంగా ఈ కార్యక్రమం మీలో ఒక్క కలలు కన్న ఒక కార్యక్రమం.
ఇలా ఒక కార్యక్రమం ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మంచి కార్యక్రమం చేస్తున్నది. ఎందుకంటే మంచి ఒక వాహనాలు ఇచ్చినారు. ముఖ్యంగా సోదరులు కూడా చెప్తున్నాం, వాహనాలు మంచిగా మీరు అంటే కలెక్టర్ గారు చెప్పినట్లు మీ సొంతం, మీ వాహనం మీ సొంతం అని ఇది చేసుకొని ఎక్కడ కూడా సరే ఫాస్ట్గా తోలకుండా టైం ప్రకారం మీరు పోయి అందిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాహనాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఏ వాహనాలు వచ్చేసింది ఈరోజు మనం రేసుకు పోయేది అట్లా కాదు, ప్రతి ఒక్క ఇంటికి కూడా సరే చేరే మారగా నిదానంగా మీ యొక్క ప్రాణం మీరు దగ్గరుండి మీరు కష్టం, మీరు ఎన్నో మంది అప్లై చేసుకుని వచ్చిన వాళ్ళు ఎన్నో మంది ఉన్నారు. మా నియోజకవర్గం కూడా సరే యాభై మూడు వాహనాలు వచ్చింది. ఇలా చెప్పుకొని పోతామంటే ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రజలు ఇక్కడ వచ్చినారు, ప్రతి ఒక్క డ్రైవర్ వచ్చినారు. మీ సొంతం మీ వాహనం, ఇలా ఒక కార్యక్రమం జగనన్న ఇచ్చిన కార్యక్రమం.
కలెక్టర్ గారు శ్రీ మార్కండేయ గారు, గౌరవనీయులు.
ఎవరు కూడా రేషన్ షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి గంటల తరబడి కూర్చోకూడదు. ఖచ్చితంగా రేషన్ అనేది ఎక్కడ పొరుగు రాష్ట్రాలకు అమ్మేయడము, స్మగ్లింగ్ చేయడము ఇలాంటి వాటిని అరికట్టాలనేసి, రేషన్ షాప్లో దొంగ కార్డులన్నీ కూడా లేకుండా చేయాలనేసి, డైరెక్ట్గా ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టిందో ఆ పథకం డైరెక్ట్గా ఇప్పుడు మీకు అందరికీ ఆన్లైన్లో డబ్బులు వచ్చేస్తున్నాయి అనేక పథకాల ద్వారా. ఇప్పుడు మనము ఉపయోగించుకునే బియ్యము, చక్కెర, పప్పు దినుసు అన్నీ కూడా మన ఇంటికే వచ్చేట్టు చేస్తున్నారంటే మనల్ని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఆలోచించండి. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ఉంటే, ఐదారు మంది బిడ్డలుంటే వారిని చూసుకోలేక, తల్లిదండ్రులు చూసుకోలేక, ఇంట్లో పరిస్థితులను చక్కదిద్దుకోలేక చాలా సతమతం అయిపోతుంటారు. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనాభా ఉంటే ప్రతి ఒక్కరిని గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ప్రభుత్వం తరఫున సహాయం అందించాలనేసి మనం అందించే సహాయము మధ్యలో దళాలు లేకుండా, లంచాలు లేకుండా డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గరికే ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళ దగ్గరికే ఈ పథకాలు అందాలనేసి జగనన్న ఎంత బాగా ఆలోచించాలో మీరు ఒకసారి ఆలోచించాలి.
అందరికీ ఉద్యోగస్తులు ఉన్నారు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న ఐఏఎస్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లంతా ఉన్నారు. ఒక మీకేదో బండ్లు ఇచ్చినారు అవి ఇచ్చినారని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఒక బాధ్యత పెట్టినారు మీ పైన. వాలంటీర్ల వ్యవస్థ ఎట్లా పెట్టినారో అదే బాధ్యత మీకు పెట్టినారు. ఇప్పుడు పెన్షన్లు ఇళ్ళ కాడికి ఎట్లా పోయిస్తారో మీరు కూడా అది ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరికి చేరేటట్టు, దానివల్ల మన ముఖ్యమంత్రి గారికి ఆయనైతే ఏ ఆలోచనతో చేయాలనుకున్నాడో అంతకన్నా మించి మీరు ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తెస్తారని మీరందరూ కూడా ఒక అది కూడా ప్రతి ఇంటికి పోయి మీరు చేర్చేది అది కూడా ఒక అదృష్టంగా భావించి ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తేవాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఇది తెలిసి మనకు తెలియకనే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఆయనకు ఆయనకు బాగా, ఎందుకంటే కష్టాలు పన్నాడు కాబట్టి, కష్టాలు అనుభవించినాడు కాబట్టి అలా వాళ్ళకి అన్ని కూడా తెలుస్తాయి.
ఈరోజు మన రాష్ట్రంలోని దాదాపు తొమ్మిది వేల రెండు వందల అరవై మందికి వాహనాలు ఇప్పుడే మన ముఖ్యమంత్రి తొమ్మిది వేల రెండు వందల అరవై వెహికల్ని ఈరోజు మనకు ప్రతి ఒక్కరికి కూడా అంటే తొమ్మిది వేల రెండు వందల అరవై మందికి ఉపాధి కల్పించినటువంటి చరిత్రను కల్పి చరిత్ర సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి తరఫున నేను తల వంచి నమస్కరిస్తున్నాను.
కేవలం అనురాగం, ఆప్యాయత, ప్రజల యొక్క మనోభావాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఇటు రైతులకు కానివ్వండి, ఇటు ప్రజలకు కానివ్వండి, ఇటు పేదవాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆయన తీసుకుని వచ్చిన నిర్ణయాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పుత్రుడిగా ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు ప్రజల యొక్క పరిస్థితిని గమనించాడు. పూర్తి విశ్వాసంతో నేను కూడా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితిని కల్పించాలనే దృక్పథంతోనే, మీ మీకు ఆ దృక్పథం రావాలనే దృక్పథంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి ఒక సేవకుడిగా పనిచేసేదే కాకుండా ఒక మాధవుడిగా పనిచేస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ మీకు అందరికీ కూడా తెలుసు. నవరత్నాలు అంటేనే మీకు తెలుసును. నవరత్నాల గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలే, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి ఇరవై మూడు రకాలైనటువంటి నవరత్నాలు పేదవాళ్ళకి వస్తున్నాయి. ఆ విధంగా తీసుకుని వచ్చిన నవరత్నాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నదంటే ప్రతి ఇంటికి కోటీశ్వరుడు చేయాలని ఒక తపన.